రెండవ సమయలు గ్రంథము పన్నెండవ అధ్యాయము యహోవా నా తాను దావీదు నద్దుకు పంపెను అతడు వచ్చి దావీదుతో ఇట్లనిను ఒకనొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి ఒకడు ఐశ్వర్యవంతుడు ఒకడు దరిద్రుడు ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనే ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప మరి ఏమీ లేకపోయెను వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తెవలే ఉండెను అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుకునికి ఆయుత్తము చేయుటకు తన గొర్రెలలో గాని గాని దేనిని ముట్టనొలక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేసెను దావీదు ఆ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకుని యహోవ జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు పిల్లల్ని ఇయ్యవల్నని నా తానుతో అన్ను నాతాను తాను చూచి ఆ మనుషుడవు నీవే ఇస్రాయేళ్ల దేవుడైన యుహోవ సెలవిచ్చునదేమనగా ఇస్రాయేళ్ల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇస్రాయేలు వారిని వారిని నీకు అప్పగించితిని ఇది చాలదని నీవనుకొని ఎడల నేను మరి ఎక్కువగా నీకిచ్చి ఇందును నీవు యహోవ మాటను తృణీకరించి ఆయన దృష్టికి చేసి చేసేటివేమి కిట్టి ఉరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భారీగా ఆగునట్లు భార్యను నీకు భార్య అగునట్లు తీసుకుని నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును నా మాట ఆలకించుము యహోవనగు నేను సెలవిచ్చునదేమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ వాని కప్పగించెదను పగటి వాడు వారితో సేవించును నీవు ఈ కార్యము రహస్యముగా గాని గానీ ఇస్రాయేల్లందరూ చూచుచుండగా పగటి అందే నేను చెప్పిన దానిని చేయింతును అనిను నేను పాపము చేసితనని దావీదు నాతానుతో అనగా నాతాను నీవు చావకుండునట్లు యహోవా నీ పాపమును పరిహరించును అయితే ఈ కార్యం వల్ల యహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగ కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను ఎహోవా ఉరియా భార్య దావీదునుకు కనెన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమలాడగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుడికి వచ్చిరి కానీ అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకయుండెను ఏడవ దినమున బిడ్డ చావగా బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు ఈ మాటలు వినకయుండెను ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనం అతనితో చెప్పిన ఎడల తనకు తాను హాని చేసుకునేమో అనుకొని దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతి అతనితో చెప్ప వెరచిరి అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూచి బిడ్డ చనిపోయిన సంగతి గ్రహించి బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడుగుగా వారు చనిపోయినరి అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము కూసుకుని వేరు వస్త్రములు ధరించి యహోవ మందిరంలో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి అప్పుడు అతడు భోజనము చేసెను అతని సేవకులు బిడ్డ జీవంతో ఉండగా ఉపవాసముండి దాని కొరకు ఏడ్చుచుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసి తివి నీవిలాగు చేయట ఏమని దావీదును అడుగుగా అతడు బిడ్డ ప్రాణంతో ఉన్నప్పుడు దేవుడు నా ఎందుకు కనికరించి వాణ్ణి బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసముండి ఏడ్చుచుంటిని ఇప్పుడు చనిపోయిన గనక నేనెందుకు ఉపవాసముండవలను వానిని తిరిగి రప్పించగలనా నేను నా యొద్దకు గాని నేను వాని యొద్దుకు పోవదును గాని వాడు నా ఎద్దుకు మరలా రాడని వారితో చెప్పెను తరువాత దావీదు తన భార్య అయిన ఓదార్చి ఆమె యొద్దుకు పోయి ఆమెను కూడగా ఆమె ఒక కుమారుని కనెను దావీదు అతనికి సులోమోను అని పేరు పెట్టెను యహోవా అతన్ని ప్రేమించి నా తాను అను ప్రవక్తను పంపగా అతడు యుహోవా ఆజ్ఞను బట్టి యదీద్యా అని అతనికి పేరు పెట్టును యోవాబు రబ్బా అను పట్టణం మీద యుద్ధము చేసి రాజనగరిని పట్టుకొనిను దావీదు నద్దుకు అతడు దూతలను పంపి నేను రబ్బా మీద యుద్ధము చేసి జలముల మీది పట్టణమును పట్టుకొంటిని నేను పట్టణమును పట్టుకొని నా పేరు దానికి పెట్టకుండునట్లు మిగిలిన దండు వారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలనని వర్తమానము చేయగా దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తలమీద నుండి తీయించగా అది దావీదు తలమీద పెట్టబడెను అది విలువగల రత్నములు చెక్కినదై రెండు బంగారు మణుగులంతా ఎత్తుగల ఎత్తు ఉండెను మరియు అతడు పట్టణములో నుండి విస్తారమైన దోపుడు సొమ్ము పట్టుకొని పోయెను పట్టణములో ఉన్న వారిని బయటికి తెప్పించి రంపముల చేతను పదునుగల ఇనుప పనిముట్ల చేతను ఇనుప గొడ్డండ చేతను వారిని తుత్తునీలుగా చేయించి వారిని ఇటుక ఆవములో వేసెను అమోనీల పట్టణములన్నిటినీ లాగు చేసెను ఆ తర్వాత దావీదును జనులందరూ తిరిగి ఎరుషులేమునకు వచ్చిరి ఆమెన్